నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి రోహిణి భైరవజోస్యులగారు రచించిన సుందరి సినిమా ప్రయాణం అనే ఓ హాస్య కథను విందామండి. ఈ కథాకాలం 1980వ దశకానికి సంబంధించింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సుందరికి చిన్నప్పటి నుండి సినిమాలంటే పిచ్చి, ప్రాణం. ఇలా ఎన్ని చెప్పినా తక్కువే. వచ్చిన సినిమాల్లా చూసేది. ఒక్కసారి కాదు, కనీసం 4-5 సార్లు. అప్పటికి టీవీలు ఇంకా రాలేదులేండి. తెలుగు సినిమాలు మాత్రమే చూసేది. ఎందుకంటే హిందీవి ఇంగ్లీష్వి అర్థమయ్యేవి కావు. మరీ బోరు కొట్టినప్పుడు వాటికి కూడా వెళ్ళేది. కానీ బొత్తిగా ఏమీ అర్థమయ్యేవి కావు. సినిమా హాల్లో అందరూ నవ్వుతూ ఉంటే తాను నవ్వేది, చప్పట్లు కొడుతూ ఉంటే తాను కొట్టేది. ఏదో తనకంతా అర్థమైపోయినట్లు అందరూ అనుకోవాలని. అందుకే పరభాష చిత్రాలకు వెళ్ళదు. చదువు అంటే అస్సలు పడదు. బొటాబొటి మార్కులతో పాస్ అయ్యేది. ప్రతి సంవత్సరం పరీక్షలు ఒక గండంలాగా ఉండేది. పరీక్షల ముందు ఏదో ఇంత ముక్కును పట్టి గట్టెక్కేది. సుందరి వాళ్ళ నాన్న వార్నింగ్ ఇచ్చాడు ఆమెకు, పరీక్ష తప్పావంటే సినిమాలకు ఇక పంపించము అని. అందుకనే ఈ అవస్థ. సుందరికి తోడు స్నేహితురాలు సీత కూడా అలాంటిదే. వీళ్ళ స్నేహం సినిమా స్నేహం అని చెప్పొచ్చు. సినిమా నుండి వచ్చాక ఆ కథలను డైలాగులను ఇంట్లో వాళ్లకు చెప్పి చెప్పి ఊదరగొట్టేది. ఇంట్లో అందరూ ఇక చాలు బాబోయ్ అన్నా వినేది కాదు. సుందరికి అర్థమైంది ఇంట్లో వాళ్ళెవరూ తను చెప్పే కథలను సరిగ్గా వినటం లేదని. అందుకని సుందరి సీత ఇద్దరు కూర్చుని చూసిన సినిమాని మళ్ళీ మళ్ళీ చెప్పుకుని ఆనందించేవాళ్ళు. సుందరి ఎలాగలాగా అత్తసరి మార్కులతో 10వ తరగతి పాస్ అయింది. ఇక చదివింది చాలే, పెళ్లి చేసేద్దాం, నువ్వు చూసిన సినిమా టికెట్ల డబ్బులతో నీ పెళ్లి చేయొచ్చు అని వాళ్ళ నాన్న విసుక్కున్నాడు. కానీ విచిత్రంగా సుందరి నేను కాలేజీలో చేరతాను, ఇంకా చదువుకుంటాను అంటూ మొండికేసింది. నీకు చదువు ఇష్టం లేదు కదే అంటే ఏమీ మాట్లాడదు. మొండి పట్టుదల మాత్రం మానలేదు. వాళ్ళ అన్నయ్య కూడా పోనీలే నాన్న, అది చదువుకుంటానంటూ ఉంటే వద్దనటం ఎందుకు, ఇప్పుడు పెళ్లి కొడుకులు డిగ్రీ చదివిన అమ్మాయిలు కావాలంటున్నారు అన్నాడు. కాలేజీలో చేర్పించారు. ఎంత చేస్తే సుందరి కాలేజీలో చేరతానంటానికి కారణం చదువు మీద ఇష్టంతో కాదు, సినిమాల్లో చూపించినట్లు కాలేజీ అంటే మగపిల్లలు ఆడపిల్లలను లెక్చరర్లను ఏడిపించటాలు, అల్లర్లు, తమాషాలు, రకరకాల బట్టలు వేసుకుని స్టైల్గా పుస్తకాలు చేతిలో పట్టుకుని కాలేజీకి వెళ్ళటం, ఇవన్నీ ఇష్టం. స్కూల్లో పుస్తకాల సంచి భుజాన తగిలించుకుని వెళ్ళేది. హోంవర్క్ చేయకపోతే టీచర్లు తిట్టేవాళ్ళు, పనిష్మెంట్లు ఇచ్చేవాళ్ళు. ఇలాంటివి కాలేజీ లైఫ్లో ఉండవు కదా. ఈ విషయాలు ఏమీ తెలియక ఇంట్లో వాళ్ళు అబ్బో మా సుందరికి చదువు మీద భలే శ్రద్ధ పుట్టేసింది అని బోల్డంత సంతోషపడ్డారు.
ఇప్పుడు సుందరి తెలుగు సినిమాలతో పాటు హిందీ సినిమాలు కూడా చూడటం అలవాటు చేసుకుంది. కాలేజీలో అందరూ హిందీ సినిమాల గురించే మాట్లాడుకునేవాళ్ళు. హిందీ హీరోలను ఇష్టపడేవారు. చూడగా చూడగా హిందీ సినిమాలు కూడా అర్థం సాగాయి. ఇలా సాగింది కాలేజీ జీవితం. ఈసారి పరీక్షలకు మాత్రం కొంచెం ఎక్కువగానే కష్టపడింది. ఫెయిల్ అయితే అందరి ముందు, ముఖ్యంగా మగపిల్లల ముందు అవమానం కదా, అందుకని కొంచెం మంచి మార్కులతోనే డిగ్రీ పూర్తి చేసింది. ఇక వాళ్ళ నాన్న పెళ్లి చేసేయాలని గట్టి పట్టుదలతో సంబంధాలు చూడసాగాడు. అందరికీ నచ్చే సంబంధం ఒకటి వచ్చింది. అబ్బాయి బొంబాయిలో బ్యాంకులో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. అబ్బాయికి ఒక అన్నయ్య, ఒక చెల్లెలు. ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. అన్నయ్య వాళ్ళు కలకత్తాలో ఉంటారు. చెల్లెలు పెళ్ళై విజయవాడలో ఉంటుంది. ఇంకే బాధ్యతలు లేవు. అబ్బాయి తండ్రి కూడా స్టేట్ గవర్నమెంట్లో పనిచేస్తున్నాడు. ఆ సంబంధం ఖాయం చేసుకున్నారు. సుందరికి కూడా తెగ నచ్చేసింది ఆ సంబంధం. ముఖ్యంగా బొంబాయిలో జీవితం అంటే. తన స్నేహితురాళ్ళంతా కొంచెం అసూయపడ్డారు సుందరి అదృష్టానికి. పక్క రాష్ట్రానికి కూడా ఎప్పుడూ వెళ్ళని సుందరి బొంబాయి లాంటి మహానగరానికి వెళ్తోంది. మరి పెళ్ళై భర్తతో పాటు బొంబాయికి వచ్చిన సుందరి అక్కడ తాముండబోయే ఇల్లు చూసి బిత్తరపోయింది. అది 3 గదుల ఇల్లు. ఇదేమిటి, హిందీ సినిమాల్లో పెద్ద ప్యాలెస్ లాంటి ఇళ్లను చూసి అలా ఊహించుకుంది. ఆ మాటే భర్తతో అంది. అతను పెద్దగా నవ్వేస్తూ, సినిమాల్లో అలాగే చూపిస్తారు, బొంబాయిలో అద్దెలు ఎంత ఉంటాయో తెలుసా? నా జీతంలో సగం ఇంత చిన్న ఇంటికే పోయాలి అన్నాడు. అక్కడ అన్నిటికీ లోకల్ ట్రైన్లో వెళ్ళాలి. ప్రతి ఆదివారం ఎక్కడికో అక్కడికి వెళ్ళేవాళ్ళు. బీచ్లో మొదటిసారి పానీపూరి తింది. అక్కడ అన్ని హిందీ సినిమాలే. మంచి సినిమా చూడాలంటే క్రిక్కిరిసిన ట్రైన్లో అంత దూరం వెళ్ళి చూడాలంటే కొంచెం విసుగు పుట్టేది. అయినా అలాగే వెళ్ళేవాళ్ళు. ఒకసారి ట్రైన్లో సుందరి బ్యాగ్ ఎవడో కొట్టేశాడు. దాంతో సుందరికి సినిమా అంటే విరక్తి పుట్టింది. అలా సంవత్సరం గడిచింది. సుందరి భర్త సునీల్కు ఆంధ్రాలో కర్నూలుకు బదిలీ అయింది. సుందరి భలే సంతోషపడింది. అమ్మయ్యా, ఈ హిందీ గోల తప్పిందిరా దేవుడా, ఏదో బొంబాయిలో ఉన్నామని ఫ్రెండ్స్ ముందు గొప్పగా చెప్పుకోవటానికి బాగానే ఉండేది అంతే. కానీ ఇక్కడ తను పడుతున్న అవస్థలు ఎవరికి చెప్పుకోవాలి? ముఖ్యంగా మళ్ళీ తెలుగు సినిమాలు చూడటానికి అవకాశం వచ్చింది. సునీల్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు వీళ్ల కోసం ఒక ఇల్లు వెతికి పెట్టారు. సామాన్లన్నీ సర్దుకుని కర్నూలుకు వచ్చేశారు ఈ దంపతులు. సుందరి వాళ్ళ అమ్మా నాన్నలు కూడా ఆ ఊరికి వచ్చి 4 రోజులుండి ఇల్లంతా సర్దేసి వెళ్లారు. సునీల్ ఆఫీసు పనులతో కొంచెం బిజీ అయ్యాడు. ఒక నెల తర్వాత ఓ ఆదివారం నాడు, ఏమండి, నా అభిమాన హీరో సినిమా వచ్చింది, ఈరోజు వెళ్దామండి అంటూ తన కోరిక చెప్పింది సుందరి.
సరేలే వెళ్దాం, రాత్రికి వంట పనేమి పెట్టుకోకు, సినిమా అయ్యాక హోటల్లో తినేసి వందాం అన్న భర్త మాటలకు సుందరికి ఎగిరి గంతేసినట్లయింది. సాయంకాలం ఇద్దరూ రెడీ అయ్యారు. ఇంటికి తాళం పెట్టి బయటకొచ్చి సినిమా హాల్కు వెళ్ళటానికి ఒక రిక్షా మాట్లాడుకుని ఎక్కి కూర్చున్నారు. ఆహా, ఎన్ని రోజులైంది తెలుగు సినిమా చూసి. ఊహల్లో తేలిపోతున్న సుందరికి హఠాత్తుగా ఏ రిక్షా ఆపు ఆపు అంటున్న భర్తను అయోమయంగా చూసింది. అమ్మ వాళ్ళు అంటూ ఎదురుగా ఉన్న రిక్షాను చూపించాడు సుందరికి సునీల్. అటు చూసిన సుందరికి ఆగిన రిక్షాలో అత్తయ్య మామయ్యలు సామాన్లతో కనిపించారు. ఇంకేముంది, రిక్షాను ఇంటి వైపుకు వెనక్కు తిప్పమన్నారు. నీరసంగా రిక్షా దిగి అత్త మామలను నవ్వుతూ లోపలికి ఆహ్వానించింది సుందరి. వాళ్ళు ఇల్లంతా పరీక్షగా చూస్తూ లోపలికొచ్చారు. కాఫీలు అందించి వంట ప్రయత్నం మొదలుపెట్టింది. ఇంతలో బయట కొడుకుతో మాట్లాడుతున్న అత్తగారు, అమ్మాయి సుందరి, మీ మామయ్యకు చపాతీలు కూర చెయ్యమ్మా, మనకేమో సాంబార్ అన్నం చెయ్యి అన్నారు. ఇంతలో సునీల్, మనకందరికీ కూడా ఒక్కొక్క చపాతీ చెయ్యి, చపాతీ తిన్నాక అన్నం తిందాం అని ఆర్డర్ పాస్ చేశాడు. తనను తానే తిట్టుకుంటూ చపాతీ పిండి కలిపింది సుందరి. భోజనమైన వెంటనే అత్తమామలు నిద్రపోయారు. ఆ తర్వాత ఒక గంటకు ఇంటి పనంతా ముగించి పక్క మీద నీరసంగా అడ్డం పడింది. ఎంతకు నిద్ర పట్టదు. రాక రాక అత్తయ్య వాళ్ళు ఈ రోజే రావాలా, ఒక్కరోజు ఆగి రేపు రావచ్చు కదా, రేపు వచ్చుంటే ఎంత బాగుండేదో అనుకుంటూ ఏ రాత్రికో నిద్రపోయింది. అమ్మాయి ఇంకా నిద్ర లేవలేదా అంటూ 5 గంటలకే అత్తగారి మేలుకొలుపు. ఉలిక్కిపడి నిద్రలేచింది సుందరి. వారం రోజులుండి అత్తగారు వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళున్న వారం రోజుల్లో అత్తగారు ఏ రోజు పనిలో చిన్న మెత్త సాయం చేయలేదు. పైగా అది చెయ్యి ఇది చెయ్యి అంటూ ఏవేవో ఆర్డర్లు. నీకేం హాయిగా ఇద్దరే ఉంటారు, పనా పాట అంటూ ఒకటే నసుకుడు. బీరువాలో ఉన్న చీరలు చూసి, ఇంతింత దుబారా ఖర్చులేమిటమ్మాయి, నా కొడుకు సంపాదనంతా నీ చీరలకు షోకులకు తగలేస్తున్నావా అంది. సుందరికి చాలా బాధ కలిగింది. ఈ చీరలంతా మా అమ్మ వాళ్ళు పెళ్లిలోనూ పెళ్లి ముందర కొన్నవి, కొన్ని పిన్ని వాళ్ళు అన్నయ్య వాళ్ళు కొన్నవి. అంతేకాని సునీల్ జీతంతో ఏవీ కొనలేదు. పుట్టినరోజుకు భర్త చీర కొనమంటే ఇంటికి కావలసిన వస్తువులే కొనేది. ఇంట్లో ఫర్నిచర్ కూడా పెళ్లిలో ప్రజెంటేషన్ డబ్బుతో కొన్నదే. స్నేహితురాళ్ళు తనకు పెళ్లిలో ఫ్లవర్ వాజులు, షోకేసులు పెట్టుకునే బొమ్మలు వస్తువులు ఇస్తే అవే ఇంట్లో అందంగా అలంకరించుకుంది. బొంబాయి ఇంట్లో అలా పెట్టుకోవటానికి వీలు కాలేదు, చిన్న ఇల్లు కదా అందుకని. ఇక్కడ ఈ ఇంట్లో అవన్నీ అందంగా అమర్చుకుంది. షోకులు ఏం చేసుకుంటోంది తను, ఒక్క పౌడర్ మాత్రమే వేసుకుంటోంది. దీనికి అత్తగారు అంత మాట అనాలా?
ఇదంతా సుందరి మనసులోనే బాధగా అనుకుంది. ఆ రాత్రి ఎంత ఏడ్చిందో సుందరికి ఆశ్చర్యం అనిపించింది. ఎందుకు అత్తగారి ధోరణి ఇలా ఉంది? కోడలు అంటే ఏ అత్తగారైనా ఇలాగే ఉంటారా? కానీ తమ ఇంట్లో బామ్మ, అమ్మ, వదిన ఇలా ఉండరే. ఎంత బాగా ఆప్యాయంగా ఉంటారు, కలిసిమెలిసి పనిచేసుకునేవాళ్ళు. ఇంత వయసులో కూడా బామ్మ ప్రతి పనిలోనూ ఏదో రకంగా సహాయం చేస్తూనే ఉంటుంది. సోమరిగా ఎలాగే కూర్చుంటాము, చేతనైనంత వరకు పని చేస్తూనే ఉండాలి, మనం ఎవరికీ బరువు అనిపించకూడదు అంటూ ఉంటుంది. బొంబాయిలో ఉన్నప్పుడు ఒకసారి సుందరి వాళ్ళు కలకత్తాకు బావగారింటికి వెళ్లారు. అప్పుడు అత్తయ్య ఆడపడుచులు తనతో ప్రవర్తించిన తీరు గురించి తోటి కోడలు కథలు కథలుగా చెప్పింది. అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయాక ఒక ఆదివారం మళ్ళీ సినిమాకు బయలుదేరారు. అదృష్టవశాత్తు ఎవరూ ఎదురు కాలేదు. అమ్మయ్య అనుకుంటూ సినిమా హాలు గేటు దాటి టికెట్ కొనటానికి సునీల్ కౌంటర్ వైపు వెళ్తున్నాడు. ఒరే సునీలు అంటూ ఎవరో పిలుస్తూ ఉంటే ఆ వైపు తిరిగిన సునీల్కి అప్పుడే మ్యాట్నీ సినిమా చూసి థియేటర్ నుండి బయటకు వస్తున్న బాబాయిని చూసి, ఏంటి బాబాయ్ ఊరు నుండి ఎప్పుడొచ్చావు అంటూ పలకరించాడు. అమ్మాయికి పెళ్లి సంబంధం ఏదో ఉందంటే వచ్చాన్రా, అబ్బాయి వాళ్ళ నాన్న ఊరిలో లేరు, రేపు వస్తారని అన్నారు. పొద్దున్నే మీ ఇంటికొచ్చి ఇబ్బంది పెట్టడం ఎందుకని రాలేదురా అన్నాడు ఇబ్బందిగా బాబాయ్. దాంట్లో ఇబ్బంది ఏముంది బాబాయ్, అలా మొహమాట పడతావేంటి, ఇప్పుడు రా ఇంటికి, రేపొద్దున అబ్బాయి ఇంటికి వెళ్దాం, నేను వస్తాను అని భర్త అంటూ ఉంటే సుందరికి నిరాశ నిస్పృహలు ఆవరించాయి. అది కాదురా అబ్బాయి, మీరిద్దరూ సినిమాకి వచ్చారుగా, కోడలి పిల్ల పాపం అని బాబాయ్ మాటలకు, లేదు మావయ్య గారు, మీరు రావటం కంటే ఎక్కువ నాకు సినిమా ఏముందండి, ఇంకోసారి చూడొచ్చు అని మొహమాటంగా నవ్వుతూ వెనక్కి తిరిగింది సుందరి. కర్మ, విఘ్నేశ్వరుడు పెళ్లికి 1000 విఘ్నాలు అనుకుంటూ తిట్టుకుంది. మరుసటి రోజు పెళ్లివారింటికి ఇద్దరు వెళ్లారు. సంబంధం కుదిరేలాగే ఉంది. పోనీలే, సినిమా చూడలేదనే బాధ కన్నా పెళ్లి కుదిరింది కదా అనే సంతోషం ఎక్కువగా కలిగింది. సునీల్ వాళ్ళ బాబాయి సుందరిని ఒకటే పొగుడుతున్నాడు, అమ్మాయి నీ చేతి వంట అద్భుతం అమ్మా అంటూ. సునీల్తో కూడా, ఒరేయ్ బాబు, అమ్మాయి చాలా మంచిదిరా, చాలా ఊర్పైన పిల్లరా అన్నాడు. ఆ రోజు రాత్రి ఆయన ఊరికి వెళ్ళిపోయాడు. ఒకరోజు సునీల్ ఆఫీస్ నుండి వచ్చాక ఒక ఉత్తరం చేతిలో పెట్టాడు. దాని సారాంశం, మరొక 2 రోజులకు ఆడపడుచు జలజ కొడుకును తీసుకుని తమ ఊరికి వస్తున్నారని, బస్టాండ్కి వెళ్ళి వాళ్లను రిసీవ్ చేసుకోమని. ఆవిడ వ్యవహారం ఎలా ఉంటుందో అని సుందరికి ఇప్పటి నుంచే భయం మొదలైంది. ఆ రోజు ఉదయాన్నే సునీల్ బస్టాండ్కి వెళ్ళి చెల్లెల్ని మేనల్లుణ్ణి తీసుకొచ్చాడు. జలజ లోపలికి వస్తూనే ఇల్లంతా ఎగాదిగా చూస్తూ, ఇల్లు బాగానే పెట్టుకున్నావే అన్నట్టుగా సుందరిని చూసింది. కుశల ప్రశ్నలయ్యాక జలజ కొడుకు భరత్ మొహాలు కడుక్కొని వచ్చారు. జలజకు కాఫీ, భరత్కు పాలు ఇచ్చింది సుందరి. ఆడపడుచు వాళ్ళకి ఉదయాన్నే టిఫిన్ తినటం అలవాటని వాళ్ళ కోసమని ఉప్మా చేసింది.
ఆహా, ఉప్మా చేయటం తేలిక కదా, అందుకే ఇది చేసావా వదినా? నేను పూరీలు చేయమని చెప్దామని అనుకున్నాను అంటూ గునిసింది తనకంటే 4 ఏళ్లు పెద్దదైన జలజ. రేపు చేస్తానులే వదిన, ఆదివారమేగా అంటూ సమాధానం ఇచ్చింది సుందరి. జలజ స్నానం చేసి వచ్చాక, వదిన భరత్కు స్నానం చేయించు అంటూ సోఫాలో కూర్చుని ఏదో పత్రిక తిరిగేస్తుంది. సునీల్కు ఆఫీస్కు వెళ్లాలనే తొందరలో గబగబా వంట చేస్తున్న సుందరికి ఈ మాటలు విని ఒళ్ళు మండిపోయింది. మొదలైంది ఆర్డర్లు జారీ చేయటం అనుకుంది. పోన్లే, ఈ రోజంటే ప్రయాణం చేసి వచ్చింది బడలిక కదా, అందుకని చెప్తుందేమోలే అనుకుంది. కానీ రోజు ఇదే తంతు. రోజు సాయంకాలం ఎక్కడికో అక్కడికి షికారుకు వెళ్లాల్సిందే. మళ్ళీ 7:30 గంటలకల్లా భరత్ భోజనం చేస్తాడు అని తొందర చేస్తుంది. ఇలా రోజు బయటకు వెళ్ళాలంటే ఎలా వదినా? కనీసం మీ అన్నయ్య వచ్చే టైంకి ఇంట్లో ఉండాలి కదా, తనకి కాఫీ అయినా ఇవ్వాలి కదా అంది మెల్లగా సుందరి. అన్నయ్య కీ తీసుకుని వెళ్తాడులే వదినా, నువ్వు మరీను. అన్నయ్య మాత్రం కాఫీ చేసుకోలేడా? లేకుంటే కాఫీ ఫ్లాస్క్లో పోసుంచు అంటూ అన్ని ప్రశ్నలకు సమాధానమిస్తుంది. ఆమె ఉన్నన్ని రోజులు పరుగులు తీయాల్సి వచ్చింది సుందరికి. పైగా జలజ ఇక్కడ పుల్ల తీసి అక్కడ పెట్టదు. తాగిన కాఫీ గ్లాసులు, తిన్న టిఫిన్ ప్లేట్లు కూడా టీపై పైనే పెడుతుంది. కనీసం సింకులో కూడా వేయదు. ఇంకా సుందరికి కోపం వచ్చిన విషయం ఏమిటంటే, రోజు సుందరి చీరలు కడుతుంది జలజ. అవి కూడా బయటకు వెళ్ళేటప్పుడు కట్టుకునే చీరలు. సుందరికి కోపం ఒక వంక, ఆశ్చర్యం ఒక వంక. ఇదేమిటి ఇలా వేరే వాళ్ళ చీరలు కట్టుకుంటారా, పైగా అడగకుండా? తనెప్పుడూ తన వదిన చీరలు కట్టేది కాదు. ఎప్పుడైనా కాలేజీకో ఫంక్షన్స్కో బలవంతంగా ఇచ్చేది వదిన. అవి కట్టాక ఉతికి ఇస్త్రీ చేసి జాగ్రత్తగా ఇచ్చేది తను. ఒక ఆదివారం నాడు సినిమా ప్రోగ్రాం పెట్టింది జలజ. సాయంత్రం గబగబా వంట చేసి అందరూ బయలుదేరారు. సినిమా మొదలైనప్పటి నుండి మేనల్లుడి సేవతోనే సరిపోయింది. వాడికి తినటానికి ఏదో ఒకటి కొనుక్కురావటం, మధ్య మధ్యలో బాత్రూమ్కి తీసుకువెళ్ళి రావటం. జలజ మాత్రం ఇదేమీ పట్టనట్లు సినిమా చూడటంలో మునిగిపోయింది. కాసేపు అయ్యాక వాడికి బోరు కొట్టి కుర్చీలో కూర్చోకుండా గంతులు వేస్తూ ఉంటే పక్క వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందేమోనని వీళ్ళు బయటికి తీసుకొచ్చి ఆడించసాగారు. కాసేపటికి మేనమామ ఒడిలోనే నిద్రపోయాడు భరత్. సినిమా అయిపోయాక వాడిని ఎత్తుకుని రిక్షాలో ఇల్లు చేరారు. జలజకు సినిమా బాగా నచ్చింది. ఏమిటో అన్నయ్య, మీ ఇద్దరికి సినిమాలంటే ఇష్టం లేదా, అసలు చూడనే లేదు అని ఆమె అంటూ ఉంటే సునీల్ విస్తుపోతూ, అదేంటమ్మా నీ కొడుకు ఎంత అల్లరి చేశాడు, వాడిని ఎంగేజ్ చేయడానికే సరిపోయింది మాకు, సినిమా చూడనిచ్చాడా వాడు అన్నాడు. ఆ మాటలు జలజ అస్సలు వినిపించుకోలేదు. 15 రోజుల తర్వాత జలజ భర్త విశాల్ నుంచి లెటర్ వచ్చింది, భార్యను కొడుకును పంపించమని. ఆ రోజు మధ్యాహ్నం షాపింగ్కి వెళ్లారు అందరూ, ఆడపడుచుకు చీర కొందామని.
ఒక 2 గంటల పాటు అన్ని చీరలు చూసి 2 చీరలు సెలెక్ట్ చేసింది జలజ. ఇంకా చూడబోయింది, వీలైతే 4-5 చీరలు తీసుకుందామని. కానీ భరత్ని పట్టుకోవటంలో సతమతమవుతున్న సునీల్ చూసినంతవరకు చాలు, ఇక పదండి అనటంతో బలవంతంగా బయటకొచ్చారు. అసంతృప్తిగానే బయటకొచ్చింది జలజ. తర్వాత భరత్కు 2 జతల బట్టలు, ఒక రిమోట్ కంట్రోల్ కారు కొన్నారు. వాళ్ళు ఊరు వెళ్లే రోజు ఆడబుడుచుకు బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి తాము తెచ్చిన 2 చీరలు చేతిలో పెట్టింది సుందరి. అప్పుడు గమనించిందామె, మొన్న అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు తన కోసం తెచ్చిన కొత్త చీర జలజ కట్టుకుని ఉండటం. ఆ చీరతోనే ఊరికి వెళ్ళిపోయింది జలజ. అయ్యో, నా కొత్త చీరకు రెక్కలొచ్చాయి అని మనసులో బాధపడింది. ఏమీ అనలేక మనసులోనే జలజను తిట్టుకుంది సుందరి. వాళ్ళు వెళ్ళిపోయాక అబ్బా హాయిగా ఉంది ప్రాణానికి అనుకుంటూ సోఫాలో జారగిలబడింది. దాదాపు ఒకే ఈడు వాళ్ళం కదా, ఎంత హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా ఉండొచ్చు. కానీ ఈవిడ తనతో చాకరీ చేయించుకోవటానికే వచ్చినట్లుంది. ఎవరైనా వెళ్ళిపోతూ ఉంటే వీళ్ళు మళ్ళీ వస్తే బాగుంటుంది అనిపించాలి, కానీ వీళ్ళేమిటి ఇలా ప్రవర్తిస్తారు అనుకుంది. తోడికోడల మాటలు గుర్తుకొచ్చి నిట్టూర్చింది. ఈవిడ జలజ కాదు జలగ అనేది తోడికోడలు. ఒకరోజు సాయంత్రం సునీల్ ఆఫీస్ నుండి వస్తూనే, సుందరి, ఈరోజు బాబాయ్ ఫోన్ చేశాడు. వాళ్ళ అమ్మాయికి ఈ ఊర్లో పెళ్లి సంబంధం చూశాం గుర్తుందా, అది కుదిరిందిట. వచ్చే ఆదివారం ఈ ఊర్లోనే ఎంగేజ్మెంట్ పెట్టుకున్నారట. వాళ్ళంతా మన ఇంట్లోనే దిగుతారట అన్నాడు. ఆ రోజు ఆదివారం. ముందు రోజే ఒక 20 మంది వరకు చుట్టాలు వచ్చారు. వాళ్లకు కాఫీలు, కొందరికి పాలు ఇచ్చింది. వంటలు తయారు చేసింది. ఆ రోజు శనివారం కాబట్టి కొంతమంది భోజనాలు చేయము, టిఫిన్లు చేయమన్నారు. అంత చాకరీని ఒంటి చేతి మీద లాగించింది. పోనీలే నా వాళ్లే కదా అనుకుంది. ఆదివారం ఎంగేజ్మెంట్ అయ్యాక అందరూ ఊర్లకు బయలుదేరారు. ఆడవాళ్లందరికీ బొట్టు పెట్టి జాకెట్ గుడ్డలిచ్చింది. అందరూ మొహమొహాలు చూసుకున్నారు, ముభావంగా ఉండిపోయారు. 2 రోజుల తర్వాత అత్తగారు ఉత్తరం రాసింది. వచ్చిన వాళ్లకు కనీసం చీరలు కూడా పెట్టలేదని వాళ్లకు కోపం వచ్చిందిట. జలజ వచ్చినప్పుడు కూడా మర్యాదలు సరిగ్గా చేయలేదని ఆవిడ నిష్ఠూరాలు వేస్తూ రాసింది. హతాసురాలయ్యింది సుందరి. ఎంగేజ్మెంట్కి వచ్చిన 15 మందికి చీరలు పెట్టాలా? జలజను కూర్చోబెట్టి చాకరీ చేసిందే, ఇంత చేసినా ఎన్ని మాటలు పడాల్సి వచ్చింది అని సుందరి కళ్ళనీళ్లు పెట్టుకుంది. బొంబాయిలోనే హాయిగా ఉండేవాళ్ళం, ఇక్కడికి అనవసరంగా వచ్చాము అనుకుంది. నీకొక సర్ప్రైజ్ అంటూ సునీల్ వచ్చాడు ఆ రోజు. కలర్ టీవీ కొనుక్కొచ్చాడు. సుందరి ఆనందానికి హద్దులు లేవు. ఇక నుండి ఇంట్లోనే సినిమాలు చూడొచ్చు, బయటకు వెళ్లే పనే లేదు అనుకుంటూ ఉంటే మనసు గాలిలో తేలిపోయింది.
ఆ రోజు ఆదివారం సాయంకాలమే తెలుగు సినిమా వచ్చేది. సినిమా మొదలయ్యే లోపల ఇంట్లో పనంతా ముగించాలని వంటింట్లో హడావుడి పడుతోంది. సుందరి పనిచేసుకుంటూ ఉంటే హాల్లో ఏవో మాటలు వినపడుతున్నాయి. ఎవరా మాట్లాడుతుంది అనుకుంటూ హాల్లోకి వచ్చి చూసిన సుందరికి అక్కడ ఉన్న జనాలను చూసి అవాక్కైపోయింది. చుట్టుపక్కల వాళ్ళంతా అక్కడున్న కుర్చీల్లో సోఫాల్లో కూర్చుని ఉన్నారు. పిల్లలు కింద కూర్చున్నారు. పక్కింటి పిన్నిగారు అంటున్నారు, అమ్మాయి సుందరి, మీ ఇంట్లో టీవీలో సినిమా చూడటానికి వచ్చామే తల్లి అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. వీళ్ళందరినీ చూసి సునీల్ బయటకు వెళ్ళిపోయాడు. సుందరికి కూడా కూర్చోవటానికి అక్కడ స్థలం లేదు. ఎవరో జరిగి చోటిచ్చారు. ఇంతలో సినిమా మొదలైంది. అందరూ సినిమా చూడటంలో లీనమయ్యారు. ఇంతలో ఒక పిల్లాడు గట్టిగా ఏడుపు మొదలుపెట్టాడు. ఆ పిల్లాడి తల్లిని ఊరుకోపెట్టమని మిగతా వాళ్ళు కేకలేస్తున్నారు. ఈ గోల భరించలేక సుందరి లోపల నుండి బిస్కెట్లు తెచ్చి ఆ పిల్లాడి చేతిలో పెట్టింది. వాడవి చూసి ఠక్కున ఏడుపు ఆపేశాడు. అక్కడ ఉన్న పిల్లలందరికీ ఆ బిస్కెట్లు పంచింది. వాళ్ళవి తినేసి ఆంటీ మంచినీళ్లు అంటూ సుందరి వైపు చూశారు. లోపల నుండి నీళ్లు తెచ్చి అందరికీ ఇచ్చింది. పెద్దవాళ్ళు కూడా సుందరి మాకు కూడా నీళ్లు ఇవ్వవే, గొంతు ఎండుకుపోతోంది అంటూ ఉంటే అందరికీ ఇచ్చింది. సుందరికి సినిమా చూడటానికి వీలే కాలేదు. బ్రేక్ టైంలో పిల్లలందరూ గోలగోల చేస్తూ షోకేసులోని వస్తువులన్నీ బయటకు లాగి ఆడుతూ విరగ్గొడుతున్నారు. బయట ఉన్న పూల మొక్కలన్నీ తుంచడం మొదలుపెట్టారు. వాళ్ళను ఆపలేకపోయింది సుందరి. ఇలా అయ్యింది సుందరి సినిమా ముచ్చట. సినిమా అయిపోయి వాళ్ళు వెళ్ళిపోయాక అప్పుడొచ్చాడు సునీల్ బయట నుండి. ఇలా అయితే ఎలాగండి, ప్రతి ఆదివారం మనకి గోల తప్పదా అని భర్త దగ్గర వాపోయింది సుందరి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.